బీసీలను గౌరవించేది తెలుగుదేశం పార్టీ అని ఆ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, అసెంబ్లీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ను అత్యధికమైన మెజార్టీతో గెలిపించాలని యాదవ సంఘ జాతీయ నాయకులు రాచకొండ వెంకట్రావు యాదవులకు పిలుపునిచ్చారు. నగరంలో భాగ్యనగర్లో జరిగిన బీసీ కులాల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీలంటేనే గతంలో తెలుగుదేశం పార్టీకి పట్టు ఉండేదని, అలాంటి పట్టును కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే బీసీలకు రక్షణ చట్టం తెస్తానని పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిందని, అందువల్ల బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించాలని అన్నారు. ప్రతి బీసీకి యాభై సంవత్సరాలకే పెన్షన్ అందిస్తామని చెప్పారని, అందుకోసం బీసీలు ఎన్డీఏను గెలిపించాల్సిన అవసరం ఉందని, అందుకోసం బీసీలందరూ ఐక్యంగా ఉండి రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించుకోవాలని వారన్నారు. నూట ముప్పై కులాల బీసీ జేఏసీ నాయకులు ఎన్నికలు అయ్యేంత వరకు నల్లదుస్తులు ధరించి ప్రస్తుత ప్రభుత్వం బీసీలను మోసం చేసిన విధానాలకు నిరసనగా ప్రచారం చేస్తానని అన్నారు. ఈ సమావేశంలో బీసీల సంఘాల నాయకులు మధు తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి జిల్లాలో కానీ పక్క జిల్లాల్లో కానీ బీసీలకి అన్యాయం జరిగిన పోరాడిన చరిత్ర మాకుంది. ఇవాళ మేము విశ్లేషించే అంతే అన్ని విషయాల్లో కూడా ఒకటే, తెలుగుదేశం పార్టీ ఒకటే బీసీలకి న్యాయం చేయగలదని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము. ఖచ్చితంగా జరిగేది అదే. రేపు మీరందరూ తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకొని మారండి. ఊరక మీ స్థాయికి మించి అనవసరంగా మాట్లాడటము, జనార్దన్ విమర్శించడము, మీ స్థాయి అంతుందా ఎవరికైనా చెప్పండి. మీ స్థాయిలో ఏదో మీరు నెల జీతాలు తీసుకుంటున్నారు, తీసుకొని అంత మటుక్కి మీరు ఉండండి. అంతేగాని జనార్దన్ విమర్శించటము, వాళ్ళని వీళ్ళని విమర్శించడం, కులాన్ని విమర్శించటము. ఇవాళ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఐదు సార్లు మన ఒంగోలు నియోజకవర్గంలో గెలిపిస్తే, గతంలో మేము కూడా ఆయనకి సపోర్ట్ చేశాం. మూడు ఎలక్షన్లకు ఆయన సపోర్ట్ చేశాం. యాదవులకి ఏం చేశాడు, బీసీలకి ఏం చేశాడు ఆయన? ఎవ్వరికి ఏం చేయలే. ఒంగోలు అభివృద్ధి అనేది లేదు. మన బీసీ కులాల అభివృద్ధితో పాటు ఒంగోలు అభివృద్ధి కూడా లేదు. కాబట్టి మనం అందరం ఇకనైనా తెలుసుకొని మీరు కూడా మారండి. మారి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి మీరందరూ కూడా మన బీసీల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి కోరుకుంటూ.
ఎన్నికల నాటికి ఒక పార్లమెంటు పరిధిలో తమ సామాజిక వర్గానికి అత్యధిక ఓట్లు ఉండే విధంగా ఒక ప్లాన్ గీసుకొని జిల్లాని విభజన చేసి ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారు. మేము కందుకూరు నుంచి నెల్లూరు పోవాలంటే మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఉంది. కనీసం ఆ విభజన చేసినటువంటి విధానంలో ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి. ప్రజలకు ఆమోదమైనటువంటి జిల్లాల ఏర్పాటు జరగలేదు. అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను మరోసారి ఇంకో రకంగా ఆలోచించుకోకుండా అభివృద్ధి చెందకుండా ఒక పథకాలు ప్రవేశిస్తున్నాడు. లక్ష మందికని వాలంటీర్ల వ్యవస్థను పెడితే టెన్త్ క్లాస్ కుర్రా నుంచి బీఈడి చేసిన కుర్రాడు దాకా ఆ వాలంటీర్లుగా ఉన్నారు. ఐదు వేల రూపాయలకి లక్ష మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేశాడు. అదే వాళ్ళు బయట పని చేసుకుంటే ఇరవై వేలు ముప్పై వేలు వచ్చేటువంటి కుటుంబాలు బాగుపడతాయి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ఈ బీసీల అభివృద్ధి కోసం ఈ బీసీలను రాజకీయంగా చైతన్యపరిచినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈ బీసీలను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అయితే క్రమక్రమంగా ఆ బీసీల ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో తగ్గి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ముఖ్యమంత్రి కాగలిగారు.
బీసీలను అడుగడుగునా అనగారు అనగార్చడానికి ప్రయత్నిస్తూ ఈ ముఖ్యమంత్రి నా బీసీలు అని చెప్తాడు మళ్ళీ. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలకి నలభై సంవత్సరాలకే పెన్షన్ అని పథకం, యాభై సంవత్సరాలకే పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది. జగన్మోహన్ రెడ్డి ముప్పై నాలుగు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించిన స్థానిక సంస్థల రిజర్వేషన్లు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ నేను ముప్పై నాలుగు పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రవేశపెడతానని చెప్పాడు. అదీ కాకుండా ఈ దాడులకు గురవుతున్న బీసీలను చూసి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తరహాలో బీసీ రక్షణ చట్టం తెస్తానని చెప్పాడు. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మా బీసీలకి ఎంతో అవసరం. అందువల్ల ఈ బీసీ ప్రజలందరూ, నేను యాదవ జేఏసీ తరఫున మా జిల్లాలో యాదవులందరూ తప్పనిసరిగా తెలుగుదేశం సపోర్ట్ చేసి తెలుగుదేశం అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. అదేవిధంగా అందరూ బీసీలని కలుపుకొని పోయి ఈ జిల్లాలో బీసీలందరూ ఏకమయ్యి ఈ జగన్మోహన్ రెడ్డిని దింపే వరకు, ఈ అరాచక పాలన పోయి మనకి మళ్ళీ అభివృద్ధి పాలన వచ్చే వరకు మేము విశ్రమించకుండా పోరాడతామని తెలియజేస్తాం.